మరి కాకుమాను ప్రాంతంలో ఏ అభివృద్ధి జరిగినా, ఒక కమ్యూనిటీ హాల్ కట్టినా, ఒక దేవాలయం కట్టినా, లేకపోతే ఇంకో కార్యక్రమం ఏదైనా సరే తన సొంత డబ్బులతోటి సమాజ సేవ చేస్తున్నటువంటి మంచి వ్యక్తి. అదేవిధంగా ఆయన ఏమి పెద్దగా అడ్వాన్స్ డిగ్రీస్, పిహెచ్డీలు చదువుకోలేదు. చదివింది డిగ్రీ అయినా మనిషికి ఒక తపన, ఒక పట్టుదల, ఒకటి చెయ్యాలనేటువంటి మనసులో గల బలమైన కోరిక ఉంటే ఇలాంటి అద్భుతాలు జరుగుతాయనేది కూడా అందరూ ఇది వినే వాళ్ళందరూ కూడా ఒకసారి తెలుసుకోవాలి. ఇవి కాకుండా ఈరోజు జరిగేటువంటి ప్రోగ్రాం చూస్తే ఇక్కడ ఏం చేయబోతున్నారు అంటే, రైతులకి ముఖ్యంగా 3-4 సమస్యలు ఉన్నాయి. ఒకటి, లేబర్ కాస్ట్ బాగా పెరిగిపోయింది. రెండు, ఉన్న లేబర్ కూడా దొరకడం అనేటువంటి పరిస్థితి ఈ రోజున. మూడు, పెస్టిసైడ్స్ యూజ్ చాలా ఎక్కువైపోయింది. నిన్న అక్కడ చాలామంది డబ్బు సంపాదిస్తూ ఉంటారు. అంటే ఇది ఎందుకంటే ఇక్కడ కుటుంబ సభ్యులు కూడా చాలా మంది ఉన్నారు, వాళ్ళ మనవాళ్ళు కూడా వచ్చారు. ఇందాక చూసినప్పుడు అనిపించింది, భూమి మీద ఎవరం కూడా శాశ్వతం కాదు. అయితే ఇలాంటి ఈ కార్యక్రమం కానీ ఇలాంటి సిచ్యువేషను ఆయన ఇంటర్నేషనల్గా ఎన్నో ప్రాంతాలతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తి ప్రశాంతంగా హైదరాబాద్లోనూ ఇంకో చోట పెట్టుకుంటే, అక్కడ ఇండస్ట్రీ పెట్టుకుంటే ఈ స్థలాల రేట్లు కూడా వందల రెట్లు పెరిగిపోతాయి, కొన్ని వేల కోట్ల రూపాయల సంపద వస్తుంది. అయినప్పటికీ కుటుంబం మొత్తాన్ని ఇక్కడ తీసుకువచ్చి ఈ ప్రాంతంలో రైతులు ఎదుర్కొనేటువంటి సమస్యలు అన్నిటినీ అర్థం చేసుకొని ఈ చుట్టుపక్కల ఉన్న చదువుకునే వాళ్ళందరినీ ఒక అగ్రి ఆంటర్ప్రెన్యూర్స్గా తయారు చేయాలని వయసు పెరుగుతున్నా కూడా మొక్కవోని ధైర్యంతో, పట్టుదలతో ఏదో ఒకటి చెయ్యాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తా ఉన్నారు ప్రసాద్ గారు. అదేవిధంగా ఆయన మూల కారణాలని అధ్యయనం చేసి ఈ ప్రాంతంలో ఒక డ్రోన్ ట్రైనింగ్ సెంటర్ పెట్టి కనీసం ఒక 1000 మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసి ఆ 1000 మందిని దేశవ్యాప్తంగా డ్రోన్ ఆంటర్ప్రెన్యూర్స్గా తయారు చేయాలనేది ఒకటి ప్రథమ కర్తవ్యం. ఇక్కడ నేను ఇక్కడ నరేంద్ర మోదీ గారు డ్రోన్ దీది ప్రోగ్రాం పెడితే దాన్ని స్టడీ చేస్తే డ్రోన్ కనుక గవర్నమెంట్ ఇస్తే కనీసం 20 ఎకరాల డ్రోన్తో కనుక సాగు చేస్తే ఒక్కొక్క వ్యక్తికి 1.5 లక్షల రూపాయలు అడిషనల్ ఇన్కమ్ వచ్చేటువంటి పరిస్థితి. ఇవి డ్రోన్ ఓన్లీ పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్ కాకుండా మెడిసిన్ డెలివరీ కానీ, మొన్న చూసారు మీరు చంద్రబాబు నాయుడు గారు వరదలప్పుడు ఏ విధంగా వాడుకున్నారో టెక్నాలజీని. ఇలా ఎన్నో యూజ్ కేసెస్ ఉన్నాయి డ్రోన్స్. ఈ రాబోయే తరానికి వచ్చేటువంటి డ్రోన్స్ని ఈ ప్రాంతంలో ఇప్పుడు ట్రైనింగ్తో స్టార్ట్ చేసి కూడా ఫామ్ మెకనైజేషన్లో అడ్వాన్స్డ్గా తీసుకువెళ్ళాలని ఈరోజు 25 కోట్ల రూపాయలతో ఇక్కడ ఒక ఫెసిలిటీకి శంకుస్థాపన చేస్తా ఉన్నారు. అందుకు ఇంకొకసారి మీకు ధన్యవాదాలు చెప్తా ఉన్నాం సార్. అదేవిధంగా సార్, మీరు చేసే కార్యక్రమాలన్నీ అద్భుతంగా ఉన్నాయి. ఇంకొక రెండు మిమ్మల్ని నేను కోరుకుంటా ఉన్నాను. మీరు కానీ మీ పిల్లలు కానీ ఈ రెండు కూడా టేకప్ చేస్తే ఈ ప్రాంత రైతులకి బాగా ఉపయోగపడుతుంది. ఒకటి సీడ్, మీరు ఆల్రెడీ సీడ్ క్వాలిటీ చేస్తూ ఉన్నారు. అయితే ప్రతి రైతులకి ఈ బీటీ కాటన్ ద్వారా కానీ ఏదైతే కానీ ప్రతి రైతులకి ఇంకా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈల్డ్ బీటీ కాటన్ అనేది ఫస్ట్లో వచ్చినప్పుడు మంచి ఈల్డ్ ఉండింది. మరి ఈ రోజున చూస్తేనేమో ఈల్డ్ అంతా పడిపోతూ ఉంది. ఎందుకు పడిపోతూ ఉంది? మీరు ఎంతో కొద్దిగా దాని మీద ఫండ్ పెట్టి అదొకటి. ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఫర్టిలైజర్స్, ఈ ఫర్టిలైజర్ రెసిస్టెన్స్ ఎందుకు వస్తుంది, ఈ బగ్స్ ఎలా వస్తూ ఉన్నాయి, కొద్దిగా అవేర్నెస్ చేసి రైతులకి ఈ రెండు ఇష్యూస్లో కూడా స్మాల్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ లాగా మీరు గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి కానీ ఒక్కొక్కసారి ప్యాషన్ ఉన్నటువంటి మీలాంటి వ్యక్తులు టేకప్ చేస్తే అవి డెఫినెట్గా కూడా మంచి ఈల్డ్ వస్తుంది, మంచి రిజల్ట్ వస్తుంది. ఆ రెండింటిని ఒకసారి మీరు ఆలోచించాలని కోరుకుంటూ, అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో తాతగారిని ఆదర్శంగా తీసుకోండి. ఆయన మీకు మంచి ఒక పాజిటివ్ గుడ్ కర్మ చేసి మీకు వదిలిపెట్టి వెళ్తున్నారు. మీరు కూడా ఈ ప్రాంతానికి వచ్చి ఇదే విధంగా కంటిన్యూ చేస్తూ మీరు కూడా అది నెక్స్ట్ జనరేషన్కి తీసుకువెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.